రాష్ట్రానికి లాస్ట్ బార్డర్ కూడా నా విలేజ్ నియోజకవర్గానికి కూడా బార్డర్ నాకు ప్రజలు కష్ట సుఖాలు అన్ని విధాలుగా పాలు పంచుకునే విధంగా నేను ఒక కుటుంబము ఎట్లా ఉమ్ముడిగా ఎలా ఉందో అలా జీవనం గడిపే నా మనస్వత్వం కానీ నేను ఎక్కడ కూడా ఆ నియోజకవర్గానికే ఆ ప్రజలకే నేను న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో నేను ఉన్నాను స్టార్టింగ్లోనే రాజకీయంగా నేను వచ్చేటప్పుడు కూడా నాకు ఎంపీ పదవులు ఉన్నప్పుడు కూడా నాకు ఈ ఎంపీ పదవిలో వద్దు నాకు ఏదైనా నాకు ఎమ్మెల్యే పదవి కావాలని చెప్పి ఆ రోజులో వచ్చాను ఈ రోజు కూడా నాకు ఎంపీ పదవి వద్దు అని చెప్పేసి నేను ఎంపీ పదవి మీరు కర్నూలు ఎంపీ పదవిగా మీరు పోవాలని చెప్తే నాకు అది లేదన్న అంత ఆ పదవిని నేను అలంకరించడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు నా నియోజకవర్గ ప్రజలు కూడా నాకు ఒక కుటుంబ ఒక అన్న పెద్ద అన్నగా మాకు మా దగ్గర ఉంటేనే మాకు న్యాయం జరుగుతుంది కాబట్టి నువ్వు పోవద్దని చెప్పి మా ప్రజలు అందరూ కూడా చెప్పిన విధంగా నేను ఈరోజు వేరే పరిస్థితిలో ఈరోజు ఈ పార్టీని వాళ్ళు ఎంపీకి పోవన్నందువల్ల నాకు ఎంపీ నాకు అవసరం లేదు నియోజకవర్గంలో అంటే నా నియోజకవర్గానికి వేరే అభ్యర్థిని విని ఆయన కేటాయించినందువల్ల నాకు మనుష మనసుకి గురై నేను పార్టీకి వదిలిపోతున్నాను టీడీపీలో మీకు ఎలాంటి హామీ వచ్చింది అక్కడ ఏదైనా మీకు నాకు చెప్పాలంటే రెండు జిల్లాలు గాని కమ్యూనిటీ ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి అన్ని విధాలుగా కూడా నువ్వు రెండు జిల్లాలు చూసుకో అదే విధంగా రెండు నియోజకవర్గ రెండు జిల్లాల్లోన కర్నూలు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యే కావాలా లేదంటే అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే కావాలని చెప్పేసి నాకు పెద్ద ఆయన అడిగినప్పటికీ నాకు గుంటకల్ నియోజకవర్గానికి కేటాయించడం జరిగింది కాబట్టి నేను గుంటకల్ నుంచి పోటీ చేసేదానికి నేను ఉన్నాను సో అక్కడ కూడా మీరు కోరుకున్న నియోజకవర్గం ఇవ్వట్లేదు కదా సార్ మీరు ఇప్పుడు ఏదైతే ప్రాతినిధ్యం ప్రార్థించారో ఆర్యో అది ఇవ్వట్లేదు ఆహా నేను నేను దాని గురించి నేను అసలుకి నేను ఎప్పుడు కూడా నా ఆలూరు నియోజకవర్గానికి మరియు నేను అడగలేదు కాబట్టి నాకు నియోజకవర్గం మీరు ఎక్కడైనా పోటీ చేస్తారని చెప్పేసి వాళ్ళు అడిగినప్పుడు నేను నాకు గుంటకల నియోజకవర్గం ఇంకొకటి ఆ గుంటకల్ నియోజకవర్గం కూడా నేను ఎంచుకున్నది ఏమన్నా అంటే నేను పుట్టిన గ్రామం గుంటకల్ల పక్కలో చిన్న విలేజ్లో పుట్టాను కాబట్టి ఆ విలేజ్లో నాకు ఆ కుటుంబంలో ఆ గ్రామంలో నేను పుట్టాను కాబట్టి ఆ గ్రామాన్ని కూడా ఆ నియోజకవర్గానికి సేవ చేయాలని ఒక నాకు ఉద్దేశం వచ్చింది కాబట్టి నేను ఆ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది కుటుంబంలో ఆ గ్రామంలో నేను పుట్టాను కాబట్టి ఆ గ్రామాన్ని కూడా ఆ నియోజకవర్గానికి సేవ చేయాలని ఒక నాకు ఉద్దేశం వచ్చింది కాబట్టి నేను ఆ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది